మమ్మీ ఏం పెడుతుంది లెగ్స్కి? పసుపు, పసుపు. ఈ లెగ్. డాడీకి వద్దు, తియాకి మమ్మీకి. చూసుకుంటావా? చూసుకో. పసుపు బాగుందా నీ లెగ్స్కి? ఓకే, పెట్టుకుంటా. చేసుకొని మంచిగా రెడీ, మంచిగా తీయాలి. ఓకేనా? జేజ మొక్కుదామా? ఇక్కడ గంధం పెడతా నీకు, ఓకేనా? అక్కడ బాగుందా? కమ్, జేజ మొక్కుదాం రా. కమ్ తియా, కమ్. దా. ఓకేనా? దీపం. ఇవేంటి తియా? వత్తులు. దీపం పెడదాం. దీపం, దీపం. సరే. కుంకుమ. ఏంటిది? కుంకుమ. కుంకుమ. తియాకి కూడా బొట్టు పెట్టాలా? తియాకి ఈ బొట్టు. ఈ కుంకుమ.
ఇది, అది.
ఏంది? ఇది చూడు, బొట్టు పెడదాం. ఇప్పుడు మమ్మీ చూడు, బాగుందా? డాడీకి. Daddy, come here. తియా, గంధం పెట్టనా? మమ్మీకి కూడా. చూడు, ఇక్కడ, ఇక్కడ. ఇగో మమ్మీ. ఓకేనా? ఇప్పుడు తియాకి. డాడీకి. ఒకసారి ఇట్లా ఉంటే. ఇప్పుడు తియాకి. బాగుంది. జేజకి. వెరీ గుడ్, బాగుంది. ఇప్పుడు దీపం పెడదాం. ఇక్కడ ఆయిల్, ఆయిల్ వేయాలి. ఇందులో ఆయిల్ వేయాలి. గంట కొట్టు తియా, గంట కొట్టు, కొట్టు. కొట్టు.
డాడీకి. ఇక్కడ ఇవ్వు. జైజ మొక్కు. చోటా భీమ్ ఇక్కడ పెట్టు. జైజ మొక్కు తీయ. ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు. జైజా, జైజా మొక్కు, జైజా. గంటనా? ఇది కాలుతుంది, ధూప్ స్టిక్ ఇది. ఓకేనా? వెళ్దామా? ఓవర్ అయింది. మన ఫ్లవర్ ఉంది, అది తీసుకొచ్చి పెడదాం జైజ దగ్గర. ఓకేనా? తెద్దామా ఫ్లవర్? పద, ఫ్లవర్ తీసుకొద్దాం. ఇంకా అయిపోలేదా జైజ మొక్కడము? కమ్ తీయి. కమ్, ఫ్లవర్ తీసుకొచ్చి జైజకు పెడదాం మనం. కమ్. పట్టుకో. Flower, rose flower. ఇక్కడ ఉండు, మమ్మీ తెస్తుంది. అక్కడే ఉండు. పట్టుకో. జైజ దగ్గర పెడదాం పద. కమ్. పెట్టు, ఇక్కడ పెట్టు. జైజ దగ్గర. ఇక్కడ పెట్టు. పెట్టు, ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు. మమ్మీ పెట్టాలా? ఇక్కడ. ఓకేనా? మొక్కు, జైజ మొక్కు. జైజ మొక్కు. పద, ఇంకా వెళ్దామా? పద. మో. మో. టెంపుల్కి వెళ్దాం మనము. ఓకేనా? ఇవి చోటా భీమ్. చోటా భీమ్ తీసుకో. ఆగు. టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడే, పెద్దమ్మ గుడికి. భగత్ నగర్లో పెద్దమ్మ గుడి ఉంది, మాకు దగ్గరలో ఉంటుంది. అక్కడికి వెళ్ళొద్దాము అని రెడీ అయినాము. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టుకున్నాము. ఫస్ట్ దీపం పెట్టుకున్న తర్వాత టెంపుల్కి వెళ్తున్నాము. తియా, వెళ్దామా టెంపుల్కి? పద. తియా, ఏం చేస్తున్నావు? Tiya, what are you doing? Tiya baby, లాలా, లాలా తాగుతున్నావా? వచ్చినాం ఇప్పుడే. ఇదే పెద్దమ్మ గుడి. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి రావడము. దెబ్బలైతే తియా నీకు.
ఓకే ఓకే, నువ్వు వాళ్ళని అంటున్నావేమో అనుకున్నా. తియా, ఏం చేస్తున్నావు? Tiya, what doing? Tiya, what are you doing? Tiya, నీ చోటా భీమ్, చోటా భీమ్. ఈ సైడ్ డాన్స్ చేయి, డాడీ సైడ్ తిరిగి డాన్స్ చేయి. ఇప్పుడు చేయి, డాన్స్ చేయి. Stand. Walking full of posing. Asha, Busha, all fall down. Huh? మళ్ళీనా? అక్కడ నిల్చొని ఓం ఓం అంటుంది. వాళ్ళ తాతకి ఎక్కువ హ్యాపీగా అవుతుంది.
జేజమ్మకు.
పసుపు రేపు, రేపు పెడతా మళ్ళీ, టుమారో. అయ్యో, హోల్డ్ పడిందా? నేను చూసుకుంటలేను. ఇక్కడ ఈ వాటర్ పోసుకొచ్చి పెడతా. హలో. Tiya baby first birthday flexi ఇక్కడ పెట్టినాం మేము. Mutton curry చేస్తున్నా. మటన్ కర్రీలోకి ఆనియన్, మిర్చి, ఇంకా మటన్. ఇదేమో అల్లం పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్. కొంచెం ఆనియన్, మిర్చి వేసుకోవాలి. కర్రీ తియా బేబీ పడుకుంది. మేమేమో టెంపుల్కి పోయొచ్చి కర్రీ చేస్తున్నాం, mutton curry. అల్లం పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్. అక్కడ పడుకుంది. లేచినప్పుడైతే ఊకే టెంపుల్ దగ్గర అక్కడ జేజ దగ్గరికి పోయి మొక్కుతా ఉంటా, ఓం ఓం అనుకుంటా ఉంది. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి అల్లం పేస్ట్ చేస్తుండు. నేను చేస్తే సౌండ్ వస్తుంది, తియా బేబీ లేస్తుంది అనేసి తను రెడీ చేస్తుండు.
Mutton curry ready అయింది. సో కొంచెం ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది కదా, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. And rice, bagara rice. Baby ఇంకా బజ్జుకొని ఉంది. సో వంట అయింది, మేమైతే తిందామని అన్నం పెట్టుకుంటున్నాము. టియా బేబీ mutton curry. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.